హలో అండి, welcome back to Hayath Furniture. మనం వచ్చేసి ఇప్పుడు దసరా ఆఫర్ అయితే తీసుకొచ్చాము మీకోసం. ఫుల్ ఫర్నిచర్ అయితే ఉంది మన దగ్గర. Sofas and cots, dining tables కూడా అవైలబుల్ ఉన్నాయి. టీక్వుడ్ డైనింగ్ టేబుల్స్ కావాలన్నా, మార్బల్ డైనింగ్ టేబుల్స్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సోఫాస్లో మీకు recliner sofa 3+1 1 plus 3+ lounger, sofa cum bed, L shape sofa, high back sofa, ఎలాంటి సోఫా కావాలన్నా మన దగ్గర అవైలబుల్ అయితే ఉన్నాయి. ఫుల్ స్టాక్ అయితే వచ్చేసి చూసుకోవచ్చు. దసరా ఆఫర్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఈ దసరా ఆఫర్స్లో వచ్చేసేయండి, బెస్ట్ ప్రైజెస్ అయితే తీసుకెళ్ళండి. ప్లస్ వచ్చేసి మనకు మన లొకేషన్ వచ్చేసి Kukatpally JNTU metro station, metro pillar number 675 దగ్గర ఉంటుందండి. ఇన్ కేస్ మీకు రావడానికి లొకేషన్ అర్థం కాకపోతే కాల్ చేయండి, మెసేజ్ చేయండి, లొకేషన్ కూడా మేము పంపించేస్తాము. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ వచ్చేసి దసరా ఆఫర్లో తీసుకొచ్చాము మీకోసం సోఫా కంబెడ్. ఈ సోఫా కంబెడ్ మార్కెట్లో తీసుకుంటే డైరెక్ట్లీ మీకు ఉంటుంది 55,000 బడ్జెట్లో వస్తుంది. కానీ మన దగ్గర ఇప్పుడు 35,000 బడ్జెట్లోనే ఈ సోఫా కంబెడ్ మీరు ఇంటికి తీసుకెళ్ళొచ్చు. ఈ స్టోరేజ్ వచ్చేసి చూడండి, లాంజర్ స్టోరేజ్ ఉంటుంది. దీంట్లో ప్రీమియం ఫ్యాబ్రిక్ ఉంది, అడ్జస్టబుల్ హెడ్రెస్ వస్తాయి టోటల్లీ. మీకు కలర్ కూడా కావాలంటే కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. హ్యాండిల్లో స్టోరేజ్ కూడా ఉంది దీంట్లో చూడండి, టోటల్లీ అడ్జస్టబుల్ హెడ్రెస్ ఉంది. బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ స్టిచ్చింగ్ డిజైన్ అంతా ఉంటుంది. మీకు కస్టమైజేషన్, ఎలాంటి కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి మనకు మార్కెట్లో తీసుకున్నారనుకోండి డైరెక్ట్లీ 55,000 బడ్జెట్లో వస్తుంది. కానీ మన దగ్గర విజిట్ చేయండి మీరు, ఓన్లీ 35,000, 35,000లో ఇచ్చేస్తున్నాం మనం. నెక్స్ట్ వచ్చేసి ఎల్షేప్ సోఫా తీసుకొచ్చాము, మీకోసమే ఉంది. ఇది వచ్చేసి దసరా ఆఫర్లో ఉంది. మనం వచ్చేసి ఎల్షేప్ సోఫా తీసుకొచ్చాము. ఇది వచ్చేసి చూడండి, ఫుల్ కంఫర్ట్ సోఫా ఉంది. మన దగ్గర టాప్ సెల్లింగ్ సోఫా అండి ఇది. ఇది వచ్చేసి దీంట్లో కస్టమైజేషన్ ఉంటుంది మీకు, కలర్ కస్టమైజేషన్ కానీ సైజ్ కస్టమైజేషన్ కానీ ఎలాంటి కస్టమైజేషన్ కూడా మన దగ్గర అయిపోతుంది. ఎందుకంటే మేము ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్. ప్లస్ వచ్చేసి చూడండి దీంట్లో కంఫర్ట్ ఎలా ఉంది, అడ్జస్టబుల్ హెడ్రెస్ వచ్చింది టోటల్గా మీకు. పైపింగ్ డిజైన్ వచ్చేసి మనకు రెక్రాన్ ఫైబర్ చూడండి, కంఫర్ట్ చాలా బాగుంది. ఈ సోఫా వచ్చేసి మనం మార్కెట్లో తీసుకున్నారనుకోండి డైరెక్ట్లీ మీకు 60,000 బడ్జెట్లో వస్తుంది. కానీ మన దగ్గర దసరా ఆఫర్ నడుస్తుంది, ఓన్లీ 35,000లో వస్తుంది. ఇది 35,000లో మీరు తీసుకెళ్ళొచ్చు. దసరా ఆఫర్లో తీసుకొచ్చాను మీకోసం totally 9 seater set, 3 seater and 2 seater divider కూడా ఇస్తున్నాము. దీంట్లో డివైడర్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి centre table, 2 puffy chairs కూడా ఇస్తున్నాము. ఈ పఫీ చైర్స్ చూడండి, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ కూర్చోవడానికి చాలా కంఫర్టబుల్ చైర్స్ ఉన్నాయి ఇవి. దీంట్లో మీరు చూసుకోవచ్చు, సెంటర్ టేబుల్ కూడా ఉంది. స్టోన్స్ పెట్టేసి మనకు డిజైన్ సెంటర్ టేబుల్ ఉంది, చాలా బాగుంది. సోఫా మీద కూర్చున్న తర్వాత చూడండి, ఫిక్స్ పిల్లో ఉంటుంది ఇక్కడ చూసుకోవచ్చు. హ్యాండ్ రెస్ట్ కూడా చాలా బ్రాడ్ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్లస్ వచ్చేసి మార్కెట్లో తీసుకుంటే డైరెక్ట్లీ 75,000 సోఫా సెట్ ఉంది ఇది. మీరు డైరెక్ట్లీ వచ్చేసేయండి మా దగ్గర, మన దగ్గర విజిట్ చేయండి. ఓన్లీ 45,000, 45,000లో ఈ సెట్ అయితే మీరు తీసుకెళ్ళొచ్చు.
Next L shape sofa unique కలర్లో అయితే పెట్టినాము. ఇది కలర్ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా న్యూ మోడల్ ఉంది ఇది. దీంట్లో వచ్చేసి హ్యాండ్ రెస్ట్ చూడండి, మెయిన్ కప్ హోల్డర్ వచ్చేసి మనకు డిఫరెంట్ టైప్ హ్యాండ్ రెస్ట్ ఉంది. కంఫర్ట్ కూడా మనకు చాలా బాగుంటుంది. లోపల zigzag spring super soft foam ఉంటుంది. కంఫర్ట్ చాలా బాగుంది. ప్లస్ దీంట్లో మనకు కలర్ ఆప్షన్ కూడా దొరుకుతుంది. మనకు 100 ఆఫ్ కలర్ ఆప్షన్ ఉంది. మీరు ఏ కలర్ అంటే ఆ కలర్ తీసుకోవచ్చు. ప్లస్ వచ్చేసి మనకు మార్కెట్లో తీసుకోండి మీరు డైరెక్ట్లీ, మీకు 55,000 బడ్జెట్ సోఫా ఉంది. ఎల్ షేప్ సోఫా మంచి క్వాలిటీలో అయితే ఉంది. మీకోసం దసరా ఆఫర్ ఓన్లీ 35,000లో వస్తుంది. విజిట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం రెక్లైనర్ సెట్స్లో అయితే వచ్చేసాము. 3+1+1లో మనం 2 మోడల్స్ అయితే న్యూగా పెట్టాము చూడండి. రాకింగ్ రివాల్వింగ్ రెక్లైనర్ ఉంది. ఫుల్ కంఫర్ట్ చైర్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇన్ కేస్ సింగిల్ రెక్లైనర్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఎలా అంటే అలా కస్టమైజేషన్ కూడా ఉంటుంది దీంట్లో. మీకు సింగిల్ రెక్లైనర్ కావాలంటే మా దగ్గర 18,000 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. కూర్చొని కూడా చూపిస్తున్నాయి చూడండి. చూడండి, ఫుల్ కంఫర్ట్ అయితే ఉంటుంది మనకు. మాన్యువల్ రెక్లైనర్ ఇది. దీంట్లో పవర్ రెక్లైనర్ అంటే పవర్ రెక్లైనర్ కూడా దొరుకుతుంది మనకు. 3+1+1లో ఈ 2 మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ప్రీమియం కలెక్షన్ ఉంది. మీరైతే విజిట్ చేయండి. ప్రైస్ అయితే చెప్పట్లేదు, మీకు ఇన్ కేస్ నచ్చితే మాకు స్క్రీన్ షాట్ పంపించండి. ప్రైస్ కావాలంటే కనుక్కోండి, మనం ప్రైస్ కూడా బెస్ట్ ఇచ్చేద్దాము. ఈ దసరా ఆఫర్లో ఇంకా ప్రీమియం కలెక్షన్ కూడా చాలా అవైలబుల్ ఉంది మా దగ్గర, చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసాము మనము ప్రీమియం కలెక్షన్లో వచ్చేసాము. హై బ్యాక్ సోఫా కావాలన్నా మనకు 3+ lounger U shape sofa కావాలన్నా అన్నీ అవైలబుల్ ఉన్నాయి చూడండి. 3+ లాంజర్ ఉంది, ఇది కూడా మనం న్యూగా పెట్టాము. ఇది గ్రీన్ కలర్లో ఉంది, గ్రీన్ కలర్లో అయితే ఉంది. టోటల్లీ హై బ్యాక్ సోఫాస్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఇది చూడండి, హ్యాండిల్లో స్టోరేజ్ ఉంది, కప్ హోల్డర్ ఉంది, టోటల్లీ గోల్డెన్ లెగ్స్ వస్తాయి కింద. మనకు ప్రీమియం, టోటల్లీ ప్రీమియం కలెక్షన్ ఉంది ఇక్కడ చూసుకోవచ్చు. అన్నీ న్యూ మోడల్స్ వచ్చినాయి మన దగ్గర. మనం వచ్చేసి ఇప్పుడు డైనింగ్ టేబుల్ సెక్షన్లో అయితే వచ్చినాము. మన దగ్గర దసరా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి కదా, మీకోసం 25,000 బడ్జెట్లో డైనింగ్ టేబుల్ అయితే స్టార్ట్ అవుతున్నాయి చూడండి. మంచి ఆఫర్ ప్రైజ్లు అయితే తెచ్చినా నేను. ఇది వచ్చేసి marble texture dining table, full teakwood chairs ఉన్నాయి. 4 సీటర్ వస్తుంది ఇది, విత్ గ్లాస్ వస్తుంది. పైన డిజైన్ కూడా చూడండి చాలా బాగుంటుంది మీకు. ఇది వచ్చేసి మార్కెట్లో తీసుకున్నారనుకోండి డైరెక్ట్లీ మీకు 35,000 బడ్జెట్లో వస్తుంది. మన దగ్గర Dasara offer last final price only 25,000. 25,000లో dining table తీసుకెళ్ళొచ్చు. ఇంకో మోడల్ కూడా ఉంది దాంట్లో, 2 మోడల్స్ ఉన్నాయి, 2 ఆప్షన్స్ ఉంటాయి మీకు. ఫుల్ టేక్వుడ్ చైర్, ఇది కూడా 12 mm హెవీ గ్లాస్తో సహా వస్తుంది. ఇది డిజైన్ కూడా చాలా బాగుంది. సైజ్ కూడా చెప్తున్నా, సైజ్ 4.5 3 ఫీట్, తక్కువ స్పేస్లో కూడా ఇది మంచిగా సెట్ అయిపోతుంది. మీరు డైరెక్ట్లీ వచ్చి డైరెక్ట్లీ తీసుకోపోవచ్చు. ఇది వచ్చేసి మనకు 25,000 బడ్జెట్లో వస్తుంది. 25లో ఇచ్చేస్తున్నాం మనము. రావచ్చు ఒక్కసారి చూడండి. 6 సీటర్ డైనింగ్ టేబుల్, ఇది కూడా మంచి బడ్జెట్లో తీసుకొచ్చేసిన. కుషన్ చైర్స్ ఉన్నాయి, విత్ మనకు గ్లాస్ వస్తుంది. ప్లస్ వచ్చేసి ఈ డిజైన్ చూడండి చాలా బాగుంది. ఫినిషింగ్ క్వాలిటీ అంతా బాగుంటుంది. లెగ్స్ కూడా మొత్తం డిజైన్ లెగ్స్ ఉంటాయి.
6 చైర్స్ ఉన్నాయి. మార్కెట్లో తీసుకుంటే 55,000 డైనింగ్ టేబుల్ ఉంది. మీకోసం ఓన్లీ 40,000లో తెచ్చిన ఇది 6 seater dining table with glass. ఇంకా మార్బల్లో కూడా చాలా స్టాక్ ఉంది. దసరా ఆఫర్లో అయితే మంచి ఆఫర్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. మంచి డైనింగ్ టేబుల్ తీసుకొచ్చేసిన మీకోసం 5x3 Italian marble 4 seater Maharaja chair ఉంది. మొత్తం ప్రీమియం క్వాలిటీలో అయితే పెట్టినాము. షేడ్ కానీ ఏమైనా కస్టమైజేషన్ కానీ అన్నీ చేసుకోవచ్చు. మార్బల్ అంటే మార్బల్ కస్టమైజేషన్ ప్లస్ వచ్చేసి కలర్ కస్టమైజేషన్, ఎలాంటి కస్టమైజేషన్ కూడా చేసి ఇచ్చేస్తాము. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ మాది. ఇది వచ్చేసి మార్కెట్లో తీసుకుంటే డైరెక్ట్లీ 65,000 డైనింగ్ టేబుల్ ఉంది. మీకోసం తెచ్చాము దసరా ఆఫర్ ఓన్లీ 45,000. 45,000 మోడల్ చూడండి, ప్లస్ స్క్రీన్ షాట్ పెట్టండి, ప్రైజెస్ కూడా పంపిస్తాం అన్నీ. అంటే కొన్ని ఆఫర్ మోడల్స్ చూపిస్తున్నాం కదా, ఆఫర్ ప్రైజెస్ ఈ మోడల్సే మనకు ఈ ప్రైస్కి వస్తుంది. వేరే మీరు వేరే చూసి ఆ ప్రైస్కి ఇవ్వండి అంటే అట్లా రాదండి. మొత్తం వీడియో కంప్లీట్గా చూసి ఏది ప్రైస్ చెప్తున్నామో అది స్క్రీన్ షాట్ పంపించండి. ఓన్లీ 45,000 ఈ డైనింగ్ టేబుల్ ఉంది. ఇంకా వచ్చేసి 6 సీటర్లో కానీ మనకు ఎలాంటి షేడ్లో కానీ ఇది చూడండి. 4 chair 1 bench, 6x3 marble, Italian marble bench కూడా వస్తుంది చూడండి. ఫుల్ టేక్వుడ్లో ఉంది బెంచ్ కూడా, చైర్స్ కూడా టేక్వుడ్ ఉంది. టోటల్లీ టేక్వుడ్లో ఉంటుంది మన దగ్గర వర్క్. ప్రీమియం ఫ్యాబ్రిక్ వేసినాం దీంట్లో. 6x3 marble మార్కెట్లో తీసుకున్నారనుకోండి డైరెక్ట్లీ 75,000. మన దగ్గర ఈ దసరా ఆఫర్లో తీసుకెళ్ళండి ఓన్లీ 55,000. 55,000లో 6 seater 4 chairs 1 bench వస్తుంది. డైరెక్ట్లీ తీసుకెళ్ళిపోండి. ఇంకోసారి వచ్చేసి ఇంకా స్టాక్ చూడండి, న్యూ స్టాక్ అయితే వచ్చేసినాయి అన్నీ చూసుకోవచ్చు. అక్కడ కూడా చూసుకోవచ్చు. 2 మోడల్స్ పెట్టినాము. ఈ మోడల్ వచ్చేసి చూసుకోవచ్చు. టోటల్లీ ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్లో అయితే పెట్టాము. ఇంకో మోడల్ తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చాను మీకోసం. ఇది వచ్చేసి కుషన్ చైర్స్ ఉన్నాయి. చాలా సింపుల్ డీసెంట్ మోడల్ ఉంది. ఇంట్లో పెట్టిన తర్వాత చాలా లుక్ అయితే వస్తుంది చూడండి. 4 సీటర్ ఉంది, బ్రౌన్ గ్లాస్ ఉంది పైన, ఫుల్ టేక్వుడ్ చైర్స్ ఉన్నాయి, టేక్వుడ్ బెడ్స్ ఉంది. మనకు మార్కెట్లో తీసుకుంటే 45 బడ్జెట్ డైనింగ్ టేబుల్ ఓన్లీ 30,000కి ఇస్తున్నాం. దసరా ఆఫర్ ఓన్లీ 30,000కి తీసుకెళ్ళండి ఈ డైనింగ్ టేబుల్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం కాట్స్ అయితే చూద్దాము. కాట్స్ టేక్వుడ్ కాట్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఒక్కసారి చూపించేస్తా చూడండి. మనం వచ్చేసి ఇప్పుడు కాట్స్ సెక్షన్లో అయితే వచ్చినాము. కాట్స్ వచ్చేసి మన దగ్గర చూడండి, మొత్తం టేక్వుడ్లో అయితే వర్క్ నడుస్తుంది. ఫుల్ టేక్వుడ్లో అయితే కాట్స్ పెడుతున్నాం మనము. మన దగ్గర with storage without mattress price అయితే చెప్పగలుగుతాను నేను. ఇది వచ్చేసి ఫస్ట్ మోడల్, మొత్తం టేక్వుడ్లో ఉంది. కొద్దిగా డిజైన్ వచ్చి చాలా బాగుంది, బిట్ మోడల్ ఉంది. ఇది వచ్చేసి మనకు విత్ స్టోరేజ్ కింగ్ సైజ్ ఉంది. అన్ని కింగ్ సైజ్ ఇవి. King size with storage only 35,000. Next వచ్చేసి క్యాడ్బెరీ మోడల్, చాలా బాగుంది. Smooth finishing with storage, one side drawers, one side lifting box ఉంటుంది. చాలా స్టోరేజ్ కూడా చాలా బాగుంటుంది. స్మూత్ ఫినిషింగ్లో ఉంటాయి అన్నీ. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ ఉంది. వచ్చి చూడండి, నచ్చితే ఇమ్మీడియట్లీ తీసుకెళ్ళొచ్చు. 35,000లో ఇచ్చేస్తున్నాం ఇది కూడా క్యాడ్బెరీ మోడల్. నెక్స్ట్ వచ్చేసి చెక్స్ మోడల్, మీకు వచ్చేసి 6x6 with storage without mattress only వచ్చేసి మనకు 35,000లో ఇస్తున్నాము. ఇవి అన్ని ఫైనల్ ప్రైజెస్ ఉన్నాయండి. దీంట్లో మనకు నెగోషియబుల్ ఏముండదు. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కర్వ్ మోడల్ తీసుకొచ్చాము. ఇది కూడా ఫుల్ స్మూత్ ఫినిషింగ్లో అయితే ఉంది. దీని మ్యాట్రస్ కింద కూడా చూపిస్తాను మీకు.
ఇది చూడండి, మొత్తం ప్లైవుడ్ వస్తుంది ఇక్కడ. ఇక్కడ ప్లైవుడ్ వచ్చి దానిపైన డిజైన్ చేసి ఇస్తున్నాం మేము. మొత్తం డిజైన్ ఉంటుంది, ఎక్స్ట్రా లెగ్ సపోర్ట్ ఉంటుంది, 8 లెగ్ ఎక్స్ట్రా వస్తుంది లోపల మీకు. డైరెక్ట్లీ 8 లెగ్ ఎక్స్ట్రా ఇస్తున్నాము. మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి కస్టమర్కి ఎలాంటి ప్రాబ్లం రాకూడదని మనం కింద 8 లెగ్స్ సపోర్ట్ ఎక్స్ట్రా ఇస్తున్నాం మనము. అది కూడా మీకు చూపించేస్తాను. మీరు ఇక్కడ వచ్చేస్తే ఈ కర్వ్ మోడల్ డిజైన్ది ఉంది కదా, 6x6 with storage మనకు వస్తుంది ఓన్లీ 35,000. నెక్స్ట్ వచ్చేసి క్రీమ్, ఇది గ్రీన్ కుషన్ది ఉంది. ఇది కూడా లుక్ అయితే చాలా హైలైట్ లుక్ ఉంది. ఇంట్లో పెట్టిన తర్వాత లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా మనకు ఫుల్ టేక్వుడ్లో వస్తుంది. గ్రీన్ కుషన్ ఉంది, వేరే కలర్ కావాలంటే చేంజ్ చేసి ఇచ్చేస్తాము, కస్టమైజేషన్ అయిపోతుంది. కింగ్ సైజ్ ఉంది, విత్ స్టోరేజ్ ఓన్లీ 40,000 పడుతుంది మనకు. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది కుషన్ డిజైన్ ఉంది, మొత్తం ఫుట్ బోర్డ్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. 6x6 with storage only 35,000 ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి వైట్ కుషన్ మోడల్ చూడండి. ఇది వచ్చేసి మనకు Dasara offer only 40,000 with storage. Dasara offer నడుస్తుంది కదా మన దగ్గర, ఫుల్ ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్లో అయితే మనం పెడుతున్నాము. క్వాలిటీ చాలా బాగుంది, మీరు ఒక్కసారి విజిట్ చేయండి. ఇవి కాకుండా క్వీన్ సైజ్ కావాలంటే కూడా చేసిస్తాం. చిన్న సైజ్ కానీ మనకు 3x6 4x6 ఎలాంటి కాట్ అయినా చేసి ఇచ్చేస్తాము. డైనింగ్ టేబుల్స్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి, స్టాక్ చాలా ఉంది. అక్కడ సైడ్ కూడా కాట్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాం మీకు అన్నీ చూడండి. ఇక్కడ కూడా కొన్ని మోడల్స్ ఉన్నాయి కింగ్ సైజ్లో చూసుకోవచ్చు. కుషన్ మోడల్ కానీ హెడ్ స్టోరేజ్ మోడల్ కానీ ఎలాంటి మోడల్ అంటే అలాంటి మోడల్ మన దగ్గర కస్టమైజేషన్ అయిపోతుంది. మీ దగ్గర ఫోటో ఉంటే ఫోటో కూడా తీసుకొని వచ్చేసేయండి, మేము అన్ని కస్టమైజేషన్ చేసి ఇచ్చేస్తాము. మేము ఏంటంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్ట్ ఉంది మాది, ఎలాంటి కస్టమైజేషన్ అయినా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఎలాంటి మీకు అంటే డైరెక్ట్లీ మీకు సోఫా క్వాలిటీ అంటే సోఫా కస్టమైజేషన్ చేయాలి, డైనింగ్ టేబుల్ కస్టమైజేషన్ చేయాలి, కాట్లో కస్టమైజేషన్ కావాలి, ఎలాంటి కస్టమైజేషన్ కూడా అయిపోతుంది. ఇంకోసారి లాస్ట్ టైం చెప్తున్నా, ఇంకో మా లొకేషన్ వచ్చేసి Kukatpally JNTU metro station, metro pillar number 675 దగ్గర ఉంటుంది మన అడ్రస్. ఇన్ కేస్ రావడానికి ఏమైనా ప్రాబ్లం అయితే కాల్ చేయండి, మెసేజ్ చేయండి. Thank you.